హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు జాబ్స్ ఢిల్లీలో పోలీస్ సంబంధించినవి ప్లస్ ఎగ్జిక్యూటివ్ డిపార్ట్మెంట్ సంబంధించినవి అన్నిటికీ సంబంధించి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్స్ నోటిఫికేషన్ పడడం జరిగింది రీసెంట్గా. అది పేపర్లో కూడా అనౌన్స్ చేశారు. మొత్తం ఖాళీలు వచ్చేసి 7565 ఖాళీలు ఉన్నాయి. వీటిలో పురుషులకు 4408, మహిళలకు 2496, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 285, ex service man కమాండోకి 376 ఉన్నాయి. విద్యార్హత వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు. రిమైనింగ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఫెయిల్ అయినా ఇంటర్మీడియట్ చదువు ఉండాలి. తర్వాత వచ్చేసి వయసు 1/7/2025 నాటికి 18 సంవత్సరాల నుండి 25 ఏళ్లలోపు ఉండాలి. 2/7/2000 నుండి 1/7/2007 మధ్య జన్మించిన వారు అర్హులు. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు గరిష్ట వయసుతో సడలింపు ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్ని పోస్టులు ఉన్నాయి, అట్ the same time మహిళలకి, పురుషులకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, కమాండోస్కి అన్ని కలిపి ఇవి డీటెయిల్స్. వయసు ఎంత ఉండాలనేది కూడా మీకు వివరించాను. తర్వాత ఫీజు వచ్చేసి 100 రూపాయలు ఉంటుంది. మహిళలకు, ఎస్సీ ఎస్టీలకు ఫీజు అనేది ఉండదు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి 21/10/2025 అప్పటి వరకు తీసుకుంటారు. అంటే మనం 20వ తారీఖు రాత్రి లోపల ఆన్లైన్ దరఖాస్తు చేసేసుకుంటే మంచిది. కంప్యూటర్ బేస్డ్ పరీక్ష వచ్చేసి డిసెంబర్, ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్ 2025 కానీ లేకుంటే జనవరి 2026లో నిర్వహిస్తారు. తేదీల వివరాలు తర్వాత వాళ్ళకి ఎప్పుడు వెసులుబాటు ఉంటుందో అప్పుడు చెప్తారు, మనకి ముందుగా ఇన్ఫామ్ చేస్తారు. తర్వాత వచ్చేసి పరీక్ష. ఈ పరీక్ష ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, పరీక్షలో ఏమేమి ఉంటాయి అనేది వివరంగా చెప్తాను. మనం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయినప్పటికీ ఎగ్జామినేషన్ అనేది 10వ తరగతి లోపే ఉంటుందన్నమాట. అంటే 10వ తరగతి ఈ బేస్ నాలెడ్జ్ మీదే exams, question and answers ఉంటాయి. అవి ఎలా ఉంటాయో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే పరీక్షలో వచ్చేసి ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున 100 ప్రశ్నలు ఉంటాయి. ప్రశ్నపత్రం ఇంగ్లీషు లేదా హిందీలోనే ఉంటుంది. కాబట్టి మనకి ఇంగ్లీష్ మీద కొంచెం గ్రిప్ ఉండాలి, బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఎందుకంటే ఇంగ్లీష్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఢిల్లీ అంటే నార్త్ ఇండియన్స్ కొంతమంది హిందీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఓకే, ఇటు సౌత్ ఇండియన్స్లో హిందీ మీద అంత పట్టలేని వాళ్ళు, వాళ్ళకి కొంచెం ఇంగ్లీష్ మీద నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఈ ఎగ్జామినేషన్స్కి బాగా ప్రిపేర్ అయ్యి మనం ఇంగ్లీష్ మీడియం ఉన్న వాళ్ళు కానీ, ఇంగ్లీష్ అప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళు కానీ ఇబ్బంది లేదు. ఇప్పుడు నోటిఫికేషన్ కాబట్టి ఒకవేళ ప్రాక్టీస్ చేసినా మనకి బాగుంటుంది. పార్ట్ ఏ, పార్ట్ బి అని రెండు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి పార్ట్ ఏలో జనరల్ నాలెడ్జ్ అంటే వర్తమాన అంశాలు ఉంటాయి 50 ప్రశ్నలకి. పార్ట్ బి వచ్చేసి రీజనింగ్ 25 మార్కులకు ఉంటుంది.
పార్ట్ సి వచ్చేసి న్యూమరికల్ ఎబిలిటీ మీద ఒక 15 మార్కులు ఉంటాయి. పార్ట్ డి వచ్చేసి కంప్యూటర్, అంటే కంప్యూటర్ మీద బేసిక్ నాలెడ్జెస్ మీద ఒక 10 ప్రశ్నలు వస్తాయన్నమాట. ఈ పరీక్ష సమయం అనేది 90 నిమిషాలు. ప్రతి తప్పుకి అంటే మనం ఏదైనా ఒక నెగిటివ్ మార్క్స్ ఉన్నాయన్నమాట. నెగిటివ్ మార్క్స్ అనేది ఒక మార్కు వచ్చిందనుకోండి, ఒక తప్పు కానీ రాస్తే పావు వంతు అంటే 1/4% అంటే ఒక మార్క్కి నాలుగు మిస్టేక్ చేస్తే ఒక మార్క్ పోద్ది అనమాట. సో 1/4 మార్క్ అనేది కట్ చేస్తారు ఒక మిస్టేక్కి. ఇందులో అర్హత సాధించడానికి జనరల్ విభాగాల వారు 35 మార్కులు సంపాదించుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ 30 మార్కులు పొందాలి. ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్నవారికి 5 మార్కులు కలుపుతారు. బి ఉంటే 3 మార్కులు కలుపుతారు. ఏతో 2 బోనస్ మార్కులు దక్కుతాయి. అలాగే రాష్ట్రీయ రక్షా యూనివర్సిటీలో డిగ్రీ లేదా పీజీ డిప్లొమా పూర్తి చేసుకున్న వారికి అదనపు మార్కులు ఉన్నాయన్నమాట. దీంట్లో పరీక్షల్లో అర్హుల జాబితా నుంచి మెరిట్, రిజర్వేషన్ ప్రకారం విభాగాల వారి ఖాళీలను 12 రెట్లు మందిని తర్వాతి దశ ఫిజికల్ అంటే ఫిజికల్ టెస్ట్కి దీంట్లో అన్నీ అంటే రిజర్వేషన్ బట్టి ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో దాన్ని బట్టి తర్వాత పరీక్షకి ఎంపిక చేస్తారన్నమాట. ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ పరీక్ష అనేది ఎలా ఉంటుంది అంటే పీటీ అంటే ఫిజికల్ టెస్ట్ అనేది. ఫిజికల్ టెస్ట్ దీంట్లో ఈ పరీక్షలో ఎవరైతే పాస్ అయి ఉంటారో, ఎవరైతే క్వాలిఫై ఉంటారో వాళ్ళు ఏం చేయాలి అంటే పురుషులకి ఒక 1600 మీటర్ల దూరాన్ని 6 నిమిషాలు పరిగెత్తాలి. ఇందులో విజయవంతమైన వారు అంటే 3 సార్లు ఇస్తారనమాట. హై జంపు, లాంగ్ జంపు ఇలాగనమాట. అది కనీసం ఒక్కసారైనా సరే మనం క్వాలిఫై అవ్వాలి. ఈ 3 ఛాన్సుల్లో ఒక్కసారైనా ఛాన్స్ మనం పాస్ అవ్వాలన్నమాట. 14 అడుగులకు లాంగ్ జంపు, 3.9 అడుగుల ఎత్తు హై జంపు చేయాలి. 170 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలన్నమాట. ఎస్టీలు అయితే 165 సెంటీమీటర్లు సరిపోతుంది. ఊపిరి పీల్చక ముందు ఛాతి విస్తీర్ణం అంటే ఈ ఛాతి విస్తీర్ణం ఊపిరి పీల్చక ముందు 81 సెంటీమీటర్లు ఉండాలి. ఎస్టీకి అయితే 76 సెంటీమీటర్లు చాలు. ఊపిరి పీల్చినప్పుడు కనీసం 4 సెంటీమీటర్లు పెరగాలి. ఊపిరి ఇలా పీల్చామనుకోండి 4 సెంటీమీటర్లు పెరగాలి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఫిజికల్ బాడీని కూడా కొంచెం మెయింటైన్ చేయండి. అదేవిధంగా మహిళలు 1600 మీటర్ల దూరాన్ని 8 నిమిషాల్లో పరిగెత్తాలి. ఇందులో విజయవంతమైన వారు 3 ప్రయత్నాల్లో 10 అడుగుల దూరాన్ని లాంగ్ జంపు, 3 అడుగుల ఎత్తున హై జంపు చేయాలి. ఎత్తు వచ్చేసి 157 సెంటీమీటర్లు ఉండాలి. ఎస్సీ ఎస్టీలు అయితే 155 సెంటీమీటర్లు సరిపోతుంది. ఈ విధంగా పీటీలో అంటే ఫిజికల్ టెస్ట్లో పాస్ అయిన వారికి ఎవరైతే ఫస్ట్ ఎగ్జామినేషన్స్ తర్వాత ఈ పీటీ అనేది పాస్ అయి ఉంటారో వాళ్ళకి మెడికల్ టెస్టులు జరుగుతాయి. ఆ మెడికల్ టెస్టులు ఏముంటాయంటే సంబంధించిన విభాగానికి, అంటే కళ్ళకు సంబంధించి ఉంటుంది, బ్లడ్కి సంబంధించి ఉంటుంది, కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి లేదా, ఈ విధంగా ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటుంది. ఈ విధంగా ఈ ఫిజికల్ యాక్టివిటీస్ అయిన తర్వాత ఈ రిజర్వేషన్స్లు ప్లస్ ఈ మార్కులు అన్నీ చూసుకున్న తర్వాత ఆన్లైన్ పరీక్ష మెరిట్ చేయబడతారు అనమాట. అంటే ఆన్లైన్లో పరీక్షలు, ఈ మార్కులు, ఈ ఫిజికల్ టెస్టులు అన్నీ చూసుకున్న తర్వాత ఈ సిలబస్లో ఉన్న అన్నీ చూసేసి, అంటే ఈ రెండు అయిపోయిన తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి జాబ్ ఇస్తారు. శాలరీ అనేది ఎలా ఉంటుంది? ఫస్ట్ బేసిక్ శాలరీ వచ్చేసి 21,700 బేసిక్తో స్టార్ట్ అయ్యి 40,000 రూపాయల జీతం ఉంటుంది. అంటే బేసిక్ వచ్చేసి 21,700, రిమైనింగ్ అలవెన్స్లు టీఏలు అని, టీఏలు అని, ఇలాగా హెచ్ఆర్ఏ అని, ఇలా అన్నిటిని కలుపుకొని 40,000 దాకా వస్తుంది అలవెన్స్లు అన్నీ కలుపుకొని. సో ఫస్ట్ స్టార్టింగ్ మీరు శాలరీ 40,000 నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత నోటిఫికేషన్ అంటే ఏ విధంగా సిలబస్ వివరాలు మీకు ముందుగా చెప్పాను. తర్వాత ఇంటర్మీడియట్తో సరిపోతుంది ప్రతి ఒక్కరు. ఈ పరీక్షల్లో మనం బాగా ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వాలి అంటే ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసిన ఈ ఎగ్జామినేషన్స్, ఫిజికల్ టెస్ట్ అన్నీ కలుపుకొని మీరు ఈజీగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం ఢిల్లీ పోలీస్ అంటే ఢిల్లీలో మనకు కావాల్సిన జాబు ఈజీ కొట్టచ్చు. సో ఈ విధంగా నోటిఫికేషన్ వచ్చింది. ప్రతి ఒక్కరూ దయచేసి ఈ యొక్క నోటిఫికేషన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంటు మనకి విడుదల చేసింది ఈ పోస్టులు. ఒక ఆపర్చునిటీ మన లైఫ్లో వచ్చింది. ఈ ఆపర్చునిటీని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, ఎవరికైతే నాకు జాబ్ కావాలి, నేను జాబు కొట్టాలి, పోలీస్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఉంటారు బాగా, వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. సో నా యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు దీంట్లో ఏదైనా డౌట్లు ఉన్నా సరే మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తాను. ఫిజికల్ టెస్ట్గా అయితే ఏంటి, ఎగ్జామినేషన్స్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఏదైనా మీకు కావాలన్నా డౌట్స్ ఉన్నా అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ జాబ్ యొక్క నోటిఫికేషన్ అనేది మన యొక్క ఫోన్లో కానీ లేకుంటే ఇంటర్నెట్ ఎవరైనా సరే www.ssc staff selection commission.gov.in అనేది టైప్ చేసి ఎంటర్ చేస్తే దాంట్లో ఫస్ట్దే వస్తుంది మన నోటిఫికేషన్, మన ఢిల్లీ పోలీస్ నోటిఫికేషన్ అని చెప్పేసి. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీకు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి అనేది కూడా డీటెయిల్డ్గా, అన్ని డీటెయిల్డ్గా ఉంటుంది. ఓకేనా? సో దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని దాని డిస్క్రిప్షన్ కూడా నేను నా డిస్క్రిప్షన్లో ఆ నోటిఫికేషన్ లింక్ కూడా మీకు పెడతాను. దయచేసి ఈ అవకాశాన్ని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోండి. All the best. Thank you. నమస్తే.